రెండు పొట్టేలు లాంటివి, ఏ పొట్టేలు బలం అయితే అదే గెలుస్తుంది. అంటే ఏంటి, ఒక తెల్ల పొట్టేలు, ఒక నల్ల ఒక నల్ల పొట్టేలు, ఏ పొట్టేలు గెలుస్తుంది అని ఒక తాతయ్య ఒక పిల్లవాడిని అడుగుతారు అనమాట. అవును, ఏ పొట్టేలు పెరుగు పెరుగు గెలుస్తుంది అంటే ఏ పొట్టేలు అయితే స్ట్రాంగ్ గా ఉంటుందో ఆ పొట్టేలు గెలుస్తుంది కదా. అవును కరెక్ట్. మరి ఏ పొట్టేలు స్ట్రాంగ్ గా ఉంది అంటే ఆ, అప్పుడు అరే ఏ పొట్టేలు మరి స్ట్రాంగ్ గా ఉందంటే తాతయ్య చెప్తారు, నువ్వు ఏ పొట్టేలుకి ఎక్కువ ఫుడ్ పెడతావో ఆ పొట్టేలే స్ట్రాంగ్ గా ఉంటుంది. కాబట్టి ఒక మంచి చెడు అంటే ఒక కర్మలు, మన కర్మలు పా పాత జన్మల్లో ఎన్నెన్నో కర్మలు ఉన్నాయి, అవన్నీ కూడా వస్తున్నాయి, అవి కూడా ఒక పొట్టేలు. ఈ జన్మలో మనం అనుకున్న గొప్పగా మనం మంచి పనులు చేద్దాము, హ్యాపీగా ఉందాము, ఇలా స్ట్రాంగ్ గా అనుకున్నాం, ఎప్పుడు కూడా మనం ఆరోగ్యంగా ఉందాం, స్ట్రాంగ్ గా నిశ్చయం తీసుకున్నాం. ఏ ఏది గెలుస్తుంది అంటే మనం ఏది మనం ఏది స్ట్రాంగ్ గా ఉంటే అది గెలుస్తుంది. మనం స్ట్రాంగ్ గా ఇంకా ఇంకా స్ట్రాంగ్ గా ఉంటే మనమే గెలుస్తాము అని ఆ వశిష్ఠ గీత యొక్క సారాంశం అంతా కూడా అదే my dear friends. మన దృఢ నిశ్చయం, దృఢ సంకల్పం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట.